నమస్కారం అండి బాబు. మనకు ఇప్పుడు మేషరాశి నుంచి మనం పన్నెండు రాసులు ఉన్నాయి కదండి. ఈ పన్నెండు రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలా, ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఎవరిని పెళ్లి చేసుకుంటే కొంచెం ఇబ్బందులు పడతాం, ఇలాంటివన్నీ మనం చూద్దామండి. ఇప్పుడు మనకి ఇప్పుడు మేషరాశి వాళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి బాబు, అప్పుడు మనకి స్వాతి నక్షత్రాలను పెళ్లి చేసుకున్నారు అనుకోండి బాబు, అందులో కొన్ని మూడు నక్షత్రాలు ఉంటాయండి. మరి బ్రహ్మాండంగా ఉంటుందండి మేషరాశి వాళ్ళకి. మరి అదేవిధంగా హస్త నక్షత్రాలను చేసుకున్నారనుకోండి, ఏమంటే చాలా ఇబ్బందులు అయిపోతాయండి. ఆయన నేను చెప్పేది నిజమండి బాబు. కాబట్టి మేషరాశి వాళ్ళంతా కూడా మంచిగా ఉండాలంటే ఏమంటే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చండి బాబు, మీకు ఏంటి ఏంట్రా బాబు మరి అయిపోయిన పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ సంగతి ఏంటండి మీరు మీకు రావచ్చండి. ఏమంటే అలాంటి వాళ్ళు కంగారు పడకండి, మరి బాగా సాఫీగా వెళ్ళిపోద్ది. ఏమంటే మీరు రోజు మనం దండం పెట్టుకోవాలండి. ఏమంటే అయిపోయిన పెళ్ళికి మనం ఏం చేయాలంటే అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెలుసు కదండి మనకి, ఓం శరవణ భవ మంత్రం చదువుకుంటే సరిపోద్దండి. అలాగే అండి వృషభ రాశిని తీసుకున్నాం అనుకోండి మనం, ఏమంటే ఈ వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందండి వృశ్చిక రాశి వాళ్ళతోనూ. ఏమండి బ్రహ్మాండం కాపురం ఫస్ట్ క్లాస్ అండి. మళ్ళీను అందులో విశాఖ నక్షత్రాలు చేసుకున్నారనుకోండి, ఏమంటే అతుక్కుపోతారండి, అయస్కాంతం ఇనుములా కాపురాలు తెగ అతుక్కుపోతారు. ఇంక అసలు పెళ్ళం చెంగునెట్టేసుకుని వేసుకుని బజారు తీసుకెళ్ళిపోవచ్చండి, అంత బాగుంటుందండి బాబు. ఏమన్నా ఏమన్నా మిథున రాశి తీసుకున్నారనుకోండి, ఏమన్నా అసలు ఇప్పుడు మిథున రాశి అయ్యి బాబాయ్ పద్నాలుగు ఆదాయం అండి బాబు. అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదండి బాబు, చాలా డబ్బే డబ్బు అండి బాబు. అసలు ఇంక అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోవడమే అండి అసలు. ఏమంటే కాకపోతే అండి కొంచెం వ్యయం రెండు ఉన్నాయండి, అండి పిసినారోళ్ళు అయిపోతారండి మిథున రాశి వాళ్ళు కాస్త. ఏమంటే కొంచెం చూడండి అమ్మా పేదవాళ్ళకి వాళ్ళకి సాయం చేస్తా. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశికి వచ్చాం అనుకోండి, ఏమంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు మనం మిథున రాశి వాళ్ళకి ఎవరు పెళ్లి చేయాలండి? మరి మీరు మిథున రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళని కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారండి. ఏమంటే ఫస్ట్ క్లాస్ మూడు కోట్ల బిల్డింగ్, రేంజ్ రోవర్ కారు కొనేసారండి. ఏమంటే మళ్ళీ ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్ల టెన్త్ క్లాస్ రాలేదండి బాబు. ఆ పిల్ల మళ్ళీ మళ్ళీ ఎనిమిది కోట్లు ఎట్టి ఇల్లు కొన్నారండి. మళ్ళీ రెండు కోట్లు ఎట్టి బిల్డింగ్ కడతామని మా అన్నయ్య అన్నారండి. ఏమంటే ఇవన్నీ అనుభవపూర్వకంగా చెప్తామండి. ఏమంటే ఏదో సరదాగా చెప్పమండి. ఏమంటే చాలా బాధ పెట్టేసాడండి మొన్న ఒక ఆయన ఫోన్ చేసి, ఏమంటే మీ దాంట్లో సుత్తి ఎక్కువ ఉందండి, సరే పాయింట్ లేదండి అన్నాడు. అన్నయ్య అండి అన్నగారు పాయింట్ అనడానికి ఇది ఏంటండి, ఇది ఏంటనుకున్నారండి బాబు, రాశి ఫలాలండి. ఇదే వ్యక్తిగత జాతకం చూసుకోవాలి బ్రదరు, అంతేగాని మామూలు దానికి ఎలా అంటారటండి. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశి చూసాం అనుకోండి, వీళ్ళకి అంటే కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందండి. మకర రాశి వాళ్ళు చేశారనుకోండి పెళ్ళి, మకర రాశి వాళ్ళు అయినా పర్లేదండి, మళ్ళీ మేష రాశి వాళ్ళు అయినా అండి, అంటే అద్దరిపోద్దండి. ఏమండి ఇంక మళ్ళీ అసలు సూపర్ అండి. ఏమంటే మన తూర్పుగోదావరి జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా ఎలా చేస్తామండి పెళ్ళిళ్ళు.
ఏమంటే మన ఊరోళ్ళు మన పక్కన యాభై కిలోమీటర్ల దూరం అయితే చేస్తామండి, అంతేగాని ఓ పొలమని అమెరికా ఇచ్చేవాళ్ళమండి. ఏమంటే గవర్నమెంట్ జాబ్ లేదంటే లేదనేసి వాళ్ళమండి బాబు. ఉద్యోగం ఉన్నా సరే ఆస్తులు చూస్తామండి, ఆస్తులు లేకపోతే నో అండి. అలాంటిది కాలం అంతా మారిపోయిందండి బాబు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసుకుంటున్నారండి బాబు. ఏమన్నా వాటి గురించి ఏమనకూడదండి బాబు, చాలా ఫీల్ అయిపోతున్నారండి. మీరు ఫీల్ అయిపోతే నేను కూడా ఫీల్ అయిపోతానండి. ఆ తర్వాత అండి కర్కాటక రాశి వాళ్ళకి మనం శ్రవణ నక్షత్రం నుంచి పెళ్లి చేయొచ్చండి. ఏమండి తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం అండి, అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అండి. ఏమండి ఇప్పుడు మనం షష్టాష్టకాలు అంటారండి చాలామంది. మా బ్రదర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో టాపులు అండి, వాళ్ళు తోపులు టాపులు అండి. మరి వాళ్ళందరూ షష్టాష్టకం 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 అని డమేలని పడిపోయారండి బాబు వాళ్ళు. ఎందుకంటే షష్టాష్టకాలను చేసుకున్నారనుకోండి పెళ్ళిళ్ళు పడిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. ఆ షష్టాష్టకాల గురించి చెప్పిన వాళ్ళు వాళ్ళు కూడా డమేలు అయిపోయి ఇమేజ్ పాడైపోద్దండి. ఏమంటే ఇప్పుడు మనం ఈ సింహరాశి వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, అబ్బా భలే రాసండి బాబు. అసలు సింహరాశి దానాలే దానాలు చేస్తారండి, ఎంత మంచి వాళ్ళు సింహరాశి వాళ్ళు. ఏమంటే ఆ సింహరాశి వాళ్ళకి మనం ఎవరి నుంచి పెళ్లి చేయాలంటే అండి వృషభ రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే భలే ఉంటుందండి, డెఫినిటీ అతుక్కుపోతారండి ఒకళ్ళు ఒకళ్ళు. ఏమంటే ఏ ఊరు వెళ్ళినా సరే అండి పెళ్ళం లేకుండా ఊరు వెళ్ళండి, అంత బాగుంటుందండి. ఏమంటే ఏ వస్తువు కొనుక్కోవాలన్నా అండి బాబా చీరలు కానీ వాళ్ళ ప్యాంట్లు కడ్రాయలు కొనాలన్నా కూడా పెళ్ళం ఉండాలండి బాబు. సెలక్షన్ అంత అంత ఐక్యత ఉంటుందండి బాబు వీళ్ళకి. అయితే కన్యారాశి తీసుకున్నారనుకోండి, ఏమంటే బాబా మళ్ళీ చెప్తున్నాను, ద్విద్వాస రాశులు వచ్చేస్తాయండి. కన్యారాశుల్ని బాబా ఎట్టి పరిస్థితుల్లో మీరు తులారాశులకి ఇచ్చేయకూడదండి బాబు. ఒకవేళ అయిపోయింది అనుకోండి, ఏమంటే ఎటువంటి ఎటువంటి బాబు. ఆ తర్వాత మళ్ళీ అనవసరంగా కోర్టులు పంచాయతీలు ఇవి అలాగో మీరు పెద్ద మనుషులు చెప్పింది వినరండి, పోలీసు వాళ్ళు చెప్పింది వినరు, లాయర్లు చెప్పింది వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది కూడా వినరండి బాబు. మీకు మీరే మోనార్కులు. కాబట్టి కన్యారాశులు ఎవరిని చేసుకోవాలంటే అండి బాబా మనం చక్కగా వృషభ రాశులతో బాగుంటుందండి. అలాగే మనకి తులారాశులను తీసుకున్నాం అనుకోండి, ఏమంటే తులారాశి వాళ్ళకి చక్కగా మనకి మేషరాశి వాళ్ళు చేసేయాలండి, బ్రాహ్మణంగా ఉంటారండి. లేకపోతే శుభ్రంగా కుంభరాశి వాళ్ళు చేసేసాం అనుకోండి సరిపోద్దండి. అలాగే మనకి ఈ యొక్క వృశ్చిక రాశిని మనం కనుక తీసుకుంటే అండి, వృశ్చిక రాశి వాళ్ళు ఏమంటే వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం సమస్య వస్తే పారిపోతారండి. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి నిలబడాలండి, లాస్ట్ వరకు నిలబడాలా. మొగుడు పెళ్ళం అంటే ఏంటండి విడాకులు తీసేసుకుంటారా ఏంటి, కూర బాగాలేదని విడాకులు తీసేసుకుంటారండి, తప్పు కదండి. మరి ఇది ఇలా చక్కగా వృషభ రాశి వాళ్ళు చేసుకోవచ్చు, మళ్ళీ కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవచ్చు. ఏమంటే నక్షత్రాలు అన్నీ మనం ఏమంటే ఇప్పుడు ఆయన ఎవరో నాకు కామెంట్ అన్నాడండి, ఏంటంటే మీరు అంతట్లో సో డైరెక్ట్ పాయింట్లో సుత్తుందని. ఏమంటే ఏడు నిమిషాలు ఆ వీడియోలో ఏం చెప్పేస్తామండి. ఆయనకు అంతగా ఆయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆయనకు పెళ్ళి అయిపోయి పిల్లలు ఉన్నారనుకోండి, ఆయనకు లవర్స్ కూడా ఉండి ఉండొచ్చు. అయితే అలాంటివి ఏమన్నా వ్యక్తిగతాలు ఏమన్నా ఉంటే బాబు నమస్కారం అండి, మీరు డైరెక్ట్ మమ్మల్ని వ్యక్తిగత జాతకాలు అడగాలండి. ఏంటి రాశి ఫలాలు చూసి ఏంటండి బాబు మీరు అన్నీ అందులోనే అయిపోవాలంటారు, భలే ఉన్నారండి మీరే. ఆ తర్వాత అండి మనం ఈ వృశ్చిక రాశి వాళ్ళని మనకు వృషభ రాశి వాళ్ళని ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేసాం అనుకోండి, బ్రహ్మాండంగా కాపురం లా లక్కలాగా అయిపోద్దండి. ఏమంటే మనం ఈ గోళ్ళకి లప్పం పెడతాం కదండి, లప్పం అలా ఉంటుందండి, భలే ఉంటుందండి బాబు. ఏమంటే ఆ తర్వాత ధనుసు రాశి వాళ్ళని చేసాం అనుకోండి, ధనుసు రాశి వాళ్ళకి పెళ్లి చేయాలండి. ఏమంటే ధనుసు రాశి వాళ్ళకి ఎవరిని ఇచ్చేయాలండి అంటే తులారాశి వాళ్ళని ఇచ్చేసేస్తే అది అదిరిపోద్దండి. అలాగండి కన్యారాశి కూడా బాగుంటుందండి. హస్త నక్షత్రం అయితే ఇంకా బాగుంటుందండి. అంటే చిత్త నక్షత్రం కూడా సరిపోద్దండి బాబు. అలాగే అండి ఇప్పుడు మీరు మకర రాశికి వచ్చారనుకోండి బాబు, మకర రాశికి అయ్యి బాబోయ్ బాబోయ్ మీరు కర్కాటక రాశి వాళ్ళని చేశారనుకోండి మకర రాశి వాళ్ళకి అబ్బా అదిరిపోద్దండి. అంటే చాలామంది కొంతమంది అంటే ఇందులో నక్షత్రాలు ఉంటాయండి. అంటే ఆశ్లేష నక్షత్రాలు ఉన్నారనుకోండి, ఏమండి ఈ అబ్బాయిది ఇప్పుడు పూర్వషాఢ నక్షత్రం అనుకోండి, పూర్వషాఢ నాలుగో పాదం కానీ మరి అలాగా తర్వాత ఈ యొక్క శ్రవణ నక్షత్రం అనుకోండి, ఏమంటే కొన్ని రెండు పాదాలు ఉంటాయండి, మొదటి రెండు పాదాలు వాళ్ళకి చేయకూడదండి. ఆయ్ చేస్తా అంటే కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి. అలాగే అండి ఇకపోతే మనం కుంభరాశికి వచ్చేసామనుకోండి, కుంభరాశి వాళ్ళకి ఏమంటే తులారాశిని చేసామనుకోండి, ఇంత చక్క అబ్బాయిలు ఏముంటుందండి బాబు, ఆర్గ్యుమెంట్స్ చేసుకుంటారు కానండి మొగుడు పిల్లలు అదిరిపోద్దండి బాబు కాపురం అసలు. ఆ తర్వాత మీనరాశి చేసేసామనుకోండి, మీనరాశి వాళ్ళకి కన్యారాశి వాళ్ళని ఏమంటే ఫినిష్ అండి, సూపర్ అండి కాపురం. కాబట్టి ఏమంటే ఈ కాపురాలు అనేటటువంటివి మనం ఈ రాసులకి నక్షత్రాలు ఏ ఏ రాసులు ఇవన్నీ కూడా లింకులు అయి ఉంటాయండి బాబు. ఒకదానికొకటి మనం ఏం చేయాలంటే పెళ్ళిళ్ళు మ్యారేజీలు చేసినప్పుడు మనకు కోదోషాలు ఉన్నాయా, కాలసర్ప దోషాలు ఉన్నాయా, ఇలాంటివన్నీ చూడాలండి. అండ్ యూట్యూబ్లో మహాపండితులు వచ్చేసారండి, దానివల్ల మొత్తం మీకు పాండిత్యం వచ్చేసి శని మూడేళ్ళు గురు నాలుగేళ్ళు అని వేస్తున్నారండి బాబు. ప్రేక్షకులు మీకు మీరే చూసేసి చెప్పేస్తున్నారండి. ఏమండి పంతులు గారికి పది రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, మీరు మీరు చెప్పేస్తారండి బాబు. మంగళ చుట్టి మీరు చేస్తే ఎలాగండి బాబు, అలాగా పంతుల చుట్టి మీరు చేయకూడదండి బాబు అని పంతులు గారిని అడగాలండి బాబు. అడిగితే ఆయన ఆశీర్వదిస్తాడు పది రూపాయలు ఎత్తే, అంతేగాని ఇదేటండి బాబు. ఇప్పుడు మనం ఏమంటే ఈ పన్నెండు రాశుల మీద ఈ యొక్క ఈ ఏ ఏ రాశుల వాళ్ళు ఎలా పెళ్లి చేసుకోవాలో, అసలు దీని మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది, అండ్ ఇంకోటి ఏంటంటే బాబు ఈ యొక్క పన్నెండు రాశులకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మనం చూద్దామండి బాబు. ఈ వీడియోలో మొత్తం పన్నెండు రాశులకి ఎలా ఉంటుందో చూద్దాం. వృషభ రాశి అండి, అంటే వృషభ రాశి వాళ్ళందరికీ చాలా బాగుందండి బాబు.
ఈ వృషభ రాశి వాళ్ళకి రవి మే ఏమండి ఏప్రిల్ పదమూడవ తేదీ నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి మేషరాశిలోకి వచ్చేస్తున్నాడండి. అదేవిధంగా ఈ ఈ మన ఈ శని అంతా కూడానండి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి మొత్తం మీనరాశిలో దుకాణం వేసేసారండి మనోళ్ళు. ఎవరండి? బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలండి. ఏమండి బాబు, కేతు మాత్రం అండి మీకు మే ఇరవై తొమ్మిది తర్వాత మనకి సింహరాశిలోకి వచ్చేస్తాడండి. అండ్ అందువల్ల అర్ధాష్టమ కేతు అయిపోతాడండి. లాభంలో ఉన్నటువంటి రాహు రాజ్యస్థానంలో కుంభరాశిలోకి వచ్చేస్తాడండి. ఏమండి బాబు, మీకు గురుగ్రహం ఏమైపోతుంది తెలుసండి? గురువు మనకి మే ముప్పై నుంచి మనకి మిథున రాశిలోకి వచ్చేస్తాడండి. అందువల్ల అండి ధనం పిచ్చ పిచ్చగా సంపాదించేస్తారండి. ఏమన్నా వృషభ రాశి వాళ్ళకి అసలు అదిరిపోతుందండి బాబు. ఏ వీడియో చూడండి, ఎవరు చెప్పినా సరే వృషభ రాశి వాళ్ళు అసలు ఏమంటే వాళ్ళు పాస్ పెట్రోల్ లాగా అయిపోతుందంటండి బాబు. అందరూ అలా చెప్పేస్తుంటే అందరూ అడుగుతున్నారండి బాబు ఫోన్ చేసి, ఏంటండి అంటే అవును మరి బాగుంది కాబట్టి. కాకపోతే మన వాళ్ళంతా వృషభ రాశి వాళ్ళు ఏం చేయాలండి, బంధుమిత్రులతో ఆ విందు వినోద కార్యక్రమాలకు వెళ్ళిపోతారండి. ఏమంటే ఇప్పుడు బెట్టింగ్లు, కోడిపందాలు ఇవన్నీ ఏమో ఆడకండి, షేర్లు గీర్లు సజ్జనారు వచ్చేస్తారు, సజ్జనారు సార్ వద్దు మరి. అందువల్ల మీరు చక్కగా ల్యాండ్లు అవి కొనుక్కోండి, ఏమంటే మంచి వ్యాపారాలు అవి పెట్టండి. ఎలక్ట్రానిక్స్ వ్యాపారాలు బాగుంటాయండి బాబు, సాఫ్ట్వేర్ కంపెనీలు అవి పెట్టేయండి. ఏమండి ఈ మధ్యకాలంలో మనకి కిరాణా షాపులు, డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఇవన్నీ కూడా బాగా నడుస్తున్నాయండి. కాబట్టి మీరంతా కూడా అర్ధాష్టమ కేతు వచ్చాడు కదండి, ఎవరో ఒకళ్ళు ఏమండి బాబు మీకు ఫారెన్ డీలింగ్స్ ఎక్కువైపోతాయండి బాబు. ఏమండి ఇప్పుడు మీ పిల్లల్ని ఎస్ఆర్ఎం కాలేజీలో ఇలాంటి అట్లే వేస్తున్నారు కదండి, అండ్ ఫారినర్స్ ఫారినర్స్ వచ్చేస్తారండి బాబు, ఫారిన్ ఫారెన్ డీలింగ్స్ ఉన్న వాళ్ళంతా కూడా. మరి అలా అలా అంతా కూడా మీరు వృషభ రాశి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళిపోతారండి. ఎవరో వృషభ రాశి వాళ్ళు ఏమంటే ఖాళీగా ఉండరండి బాబు, ఇండియాలో ఉండరండి. మీకు అంత బాగుందండి ఈ నెల అంతా కూడాను, ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు అండి. ఏమండి మా వాడు ఒకడు ఉన్నాడండి మౌర్య అని, ఆయనకి అసలు మొత్తం టెన్షన్ పోయిందండి బాబు. ఇది వరకు మొత్తం టెన్షన్ వలన అప్పుడప్పుడు జుట్టు ఊడతా ఉండేదండి, కానీ వృషభ రాశి అండి ఆయన వచ్చేసిందండి బాబు, జుట్టు అసలు ఊడట్లేదు. ఆ విధంగా అండి వృషభ రాశి వాళ్ళు అస్సలు టెన్షన్ అక్కర్లేదండి, మీకు బ్రహ్మాండంగా ఉంది. పెళ్లి కానటువంటి వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోతాయండి బాబు, పెళ్ళిళ్ళు అయిపోతాయి, సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగిపోద్ది. కాకపోతే మీకు కొంచెం చేపల రొయ్యల చెరువులు, ఈ పబ్స్, రెస్టారెంట్స్ ఇలా బాగా చేస్తున్నారు కదండి. ఇలా మామూలుగా కొంచెం కొన్ని కొన్ని చెరువుల్లో అవి లాస్ వస్తాయి అనుకోండి, అవన్నీ పెద్ద పట్టించుకోకలేదు. ఏమంటే రైతులు ఉన్నారనుకోండి, రైతులు బ్రహ్మాండంగా సంపాదిస్తారండి. తర్వాత మీకు చక్కగా కమర్షియల్ క్రాప్స్ వేస్తారండి. చెరుకండి ఇవన్నీ వేసుకోవాలండి. చెరుకును మొక్కజొన్నలు ఈ బిజినెస్లు అన్నీ కూడా బాగుంటాయండి. ఏమన్నా వృషభ రాశి వాళ్ళకి మనం చెప్పేది ఏముందండి బాబు, అంత మా రాజుల అంతాను. ఏమన్నా కూల్ డ్రింక్ కంపెనీస్ ఇవన్నీ నడిపిన వాళ్ళు, అంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు ఇలాంటి జాబులు చేసేస్తారండి బాబు. వృషభ రాశి వాళ్ళు అంతా మామూలు వాళ్ళు కాదండి. కాకపోతే ఈ వృషభ రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలండి, లేకపోతే పచ్చడి పచ్చడి అయిపోతారండి. ఆడవాళ్ళతో స్నేహం చేయకూడదండి బాబా, ఇరికిచ్చేస్తారండి వాళ్ళు. మామూలుగా ఏమంటే మా వాడికి ఒకడికి మేము బండి మీద వెళ్తుంటే ఏమన్నా నన్ను అక్కడ దింపండి అందండి. దింపమన్నాడే నా ఎక్కించుకున్నాడంటండి. అసలు మొత్తం చివరి వరకు తీసుకెళ్ళదండి, మధ్యలోనే అయ్యి బాబాయ్ నువ్వు ఇగో నువ్వు కనుక నాకు రెండు వేలు మూడు వేలు అవ్వకపోతే ఇదిగో జాకెట్ చీర చింపేసుకొని ట్రాఫిక్ పోలీస్ దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను ఏదో చేసేసావని చెప్పేస్తాను అందండి. దెబ్బతో భయం భయపడిపోయి ఐదు వందలు ఇచ్చి వదులుచుకున్నాడు. ఏమన్నా అలాంటిది వచ్చేద్దండి వృషభ రాశి వాళ్ళకి, అందులో డౌట్ లేదు. మళ్ళీ నేను చెప్పిన తర్వాత ఇది ఏమన్నా నేను ఎప్పుడు నిజాలు చెప్తాను, మీకు తెలిసిన విషయం ఇది. కాబట్టి అంటే పరిహారాలు ఏమంటే మనం చూసుకుంటే కనుక మనకి వృషభ రాశి వాళ్ళకి కేతు బాలేదండి. కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతుకి కిలో పావు మనం ఉలవలు తీసుకోండి. ఆ ఉలవలు తీసుకునండి, ఆ ఉలవలకి మీరు ఏం చేయాలంటే అండి చక్కగా ఉలవ చారు కాసి అమ్మ ఈ యొక్క పేద ప్రజలకు పెట్టచ్చు. అలాగే ఈ యొక్క ఉలవలతో మీరు చక్కగా పేద ప్రజలకు అందరికి కూడా దానం చేయొచ్చు. ఉలవ చారు ఈ పేద పూజారులు ఉంటారు కదండి బాబా, వాళ్ళకి అన్ని రంగులు కలిసినటువంటి బట్టలు తీసి దానాలు చేసేయండి, బ్రహ్మాండంగా ఉంటుందండి మీకు. ఏమంటే ఈ తక్కువ సమయంలో మొత్తం జీవిత చరిత్ర అడుగుతున్నాడండి బాబు ఒక ఆయన. అలా అడగకూడదండి, తప్పండి అది. ఏమంటే మూడు నిమిషాలు అలా అడిగేస్తారండి మొత్తం జీవిత చరిత్ర. నువ్వేమో వంద సంవత్సరాలు బతుకుతావా, మొత్తం నీకేమో నిన్న ఏం కూర తిన్నావో మర్చిపోతావు, ఎల్లుండి ఏం కూర వండుకుంటావో తెలియదు. అదే బాబు అలాగ అడుగుతారు. అంటే సుత్తేస్తున్నాడు అంటున్నాడండి బాబు, స్ట్రైట్ పాయింట్ చెప్పమంటున్నాడు. కాబట్టి మీరంతా కూడా కంప్లీట్గా మీరు మంచిగా తెలుసుకోండి. పూర్తిగా మీ వ్యక్తిగత జాతకం కోసం మమ్మల్ని సంప్రదించాలండి. మేము నాన్ కమర్షియల్ వాళ్ళు. ఎప్పుడైనా ఎనీ టైం వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి, ఫోన్ చేయండి. ఎవరి దగ్గరన్నా మేము ఏమన్నా పేద ప్రజలకి, మన సాధువులకి, తర్వాత ఈ యొక్క అనాథలకి చేసుకోమని చెప్తామండి బాబు. అంతేనండి బాబు, నమస్కారం.